ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాక్లూర్ బాలికలు సమర్పించు కదంబ కార్యక్రమం వింటారు. ముందుగా దేశభక్తి అంటే సామాజిక బాధ్యత. దేశ రక్షణకు, సమాజ సంరక్షణకు తమకు తగు శక్తిని, యుక్తిని ప్రసాదించమంటూ ఒక దేశభక్తి గీతంతో సిద్ధంగా ఉన్నారు స్నేహ, రితిక, భవ్యశ్రీ, 10వ తరగతి. గీత రచన శ్రీ వర్ధన్.
ఓ భరతమాత, ఓ భరతమాత, ఓ భరతమాత, ఓహో భరతమాత, మేమంతా నీ పిల్లలం, వికసించే మల్లెలం, మేమంతా నీ పిల్లలం, వికసించే మల్లెలం. సద్బుద్ధిని మాకొసగి సన్మార్గము చూపవ, సద్బుద్ధిని మాకొసగి సన్మార్గము చూపవ. ఓ భరతమాత, ఓహో భరతమాత, ఓ భరతమాత, ఓహో భరతమాత. దేశంలో నానాటికి హింస పెరుగుతున్నది, సనాతన మన ధర్మం సన్నగిల్లుతున్నది. దేశంలో నానాటికి హింస పెరుగుతున్నది, సనాతన మన ధర్మం సన్నగిల్లుతున్నది. మనిషి మనిషిగా బ్రతికే బాధ్యత నువ్వు తీసుకోవా, హింసను అంతం చేసే శక్తి మాకు ఒసగరావా, హింసను అంతం చేసే శక్తి మాకు ఒసగరావా. ఓ భరతమాత, ఓహో భరతమాత, ఓ భరతమాత, ఓహో భరతమాత. విజ్ఞానం పెరిగి మనిషి విచక్షణ మరిచిండు, దానవ సంతతిలాగా సంచరించుతున్నాడు. విజ్ఞానం పెరిగి మనిషి విచక్షణ మరిచిండు, దానవ సంతతిలాగా సంచరించుతున్నాడు. విలువలకే శిలువ వేసి విర్రవీగుతున్నాడు. రావా ఓ మాత నువ్వు మాకు బుద్ధి నొసగా, రావా.
ఓ మాత నువ్వు మాకు బుద్ధి నొసగా. ఓ భరతమాత, ఓహో భరతమాత, ఓ భరతమాత, ఓహో భరతమాత. మనిషి పట్ల మనిషికి మమకారమే లేకున్నది, మానవత్వమన్నది కనుమరుగైపోతున్నది. మనిషి పట్ల మనిషికి మమకారమే లేకున్నది, మానవత్వం అన్నది కనుమరుగైపోతున్నది. విజ్ఞానపు వెర్రితలలు హింసను పోషిస్తున్నవి. రావా ఓ మాత నువ్వు మాకు బుద్ధి నొసగా, రావా ఓ మాత నువ్వు మాకు బుద్ధి నొసగా. ఓ భరతమాత, ఓహో భరతమాత, ఓ భరతమాత, ఓహో భరతమాత.
దేశభక్తి గీతాన్ని విన్నారు కదా. అసలు విద్యార్థి అంటే ఎవరు, అతని లక్షణం ఎలా ఉంటుంది, అలాగే అతని లక్ష్యం ఎలా ఉండాలి అనే వివరాలతో సిద్ధంగా ఉంది ఎస్కే షిరిన్, 10వ తరగతి. మరి ఆ వివరాలు విందామా? విద్యార్థి లక్షణం, లక్ష్యం. విద్యార్థి అంటే సద్భావనతో, సద్బుద్ధితో, సద్భక్తితో గురు సమక్షంలో విద్యను అర్థించువాడు అని చెప్పడం కద్దు. జన్మించే ప్రతి శిశువు జ్ఞాన సంపన్నుడే. ఆ జ్ఞానం ఆ శిశువులో నిగూఢంగా నిద్రావస్థలో ఉన్నప్పుడు విద్య అనేది ఆ జ్ఞానాన్ని అంటే ఆలోచన శక్తిని చైతన్యపరుస్తుంది. శిశువు పుట్టుకతోనే పశుత్వం, మానవత్వం, దివ్యత్వం అనే తత్వాలతో ఊపిరి పోసుకుంటుంది. తల్లి ఒడిలో, తండ్రి సంరక్షణలో ఆ శిశువు ఎదుగుతున్నప్పుడు అతనిలోని పశుత్వ స్వభావం తాత్కాలికంగా నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే అతనిలోని మానవత్వం మేల్కొని చైతన్యవంతమవుతుంది. శైశవం బాల్యంలోకి అడుగుపెట్టాక నిర్ధారిత వయసు రాగానే విద్యాభ్యాసం కోసం శిశువు అంటే బాలుడు లేదా బాలిక బడిలో చేర్చబడతారు. అక్కడ జరిగే విద్యా బోధన అభ్యాసన ప్రక్రియ బాలల మెదడులో నిక్షిప్తమై ఉన్న ఆలోచన శక్తిని, అవగాహన సామర్థ్యాన్ని మేల్కొలిపి చైతన్యపరిచి మానవీయ విలువల పెంపుదలకు దోహదపడుతుంది. ఈ పరంపరలో జరిగే విద్యాబోధన అనేది శిశువు యొక్క ఆసక్తికి అనుగుణంగా ఉండాలి. అతని జ్ఞానదాహాన్ని తీర్చేదిగా ఉండాలి. అప్పుడే విద్యార్థిగా ఉన్న ఆ శిశువు విజ్ఞానవంతుడై వివేకవంతంగా వికాసవంతమైన మార్గంలో పయనిస్తాడు. తన జీవితాన్ని సార్థక్యం చేసుకుంటాడు. జన్మించే ప్రతి శిశువు మండే అగ్నికణమే. వారిలో జ్ఞానార్జన పట్ల, విద్యార్జన పట్ల గల తృష్ణ ఒక జ్వాలలా మండుతూనే ఉంటుంది. ఆ జ్వాలను బోధన అనే ఒక ప్రక్రియ ద్వారా కట్టడిగా చేసి ఒక నియమిత పద్ధతిలో నిలువరించగలిగినప్పుడే ఆ జ్ఞానజ్వాల జాతికి వెలుగునిస్తుంది. లేదంటే అది వక్ర మార్గంలో పయనించి వ్యవస్థను దహించి వేస్తుంది. అందుకే విద్యాలయాలు విద్యార్థుల పట్ల వినోద, విజ్ఞాన వికాస కేంద్రాలుగా ఉన్నప్పుడే ప్రతి విద్యార్థి జాతి కీర్తిని ఇనుమడింపజేస్తారు. ఏ విద్యార్థి అయినా సక్రమంగా, నియమబద్ధంగా విద్యార్జన చేయాలంటే అందుకు తల్లిదండ్రుల సహకారం చాలా అవసరం. విద్యార్థి బడిలో, తరగతి గదిలో ఉంటేనే కదా గురువు ఏమైనా బోధించగలడు, జ్ఞానాన్ని అందించగలడు. మరి విద్యార్థిని తరగతి గది వరకు చేర్చే బాధ్యతను తల్లిదండ్రులు తమ ప్రథమ కర్తవ్యంగా భావించాలి. ఏ తల్లిదండ్రులకైనా పిల్లల పెంపకాన్ని మించిన దైవకార్యం ఏముంటుంది? ఆది గురువులుగా తల్లిదండ్రులు తమ బిడ్డలకు సన్మార్గం చూపితే ఆ మార్గంలో పయనించే శక్తిని గురువు ఇవ్వగలుగుతాడు. తమ బిడ్డల ఎదుగుదల పట్ల శ్రద్ధ చూపని ఏ తల్లిదండ్రులైనా జాతికి ద్రోహం చేసినట్టే. సామాజిక సహకారంతో విద్యార్జన చేసి విజ్ఞానవంతుడైన ప్రతి విద్యార్థి సామాజిక అభివృద్ధిలో విధిగా పాలు పంచుకోవాలి. తన వ్యక్తిగత ఎదుగుదల ఎంత ముఖ్యం అని విద్యార్థి భావిస్తాడో సామాజిక పురోభివృద్ధి కూడా అంతే ముఖ్యమని భావించాలి, విశ్వసించాలి. జాతి అభివృద్ధికి ఆటంకాలుగా అడ్డుపడుతున్న అవిద్య, అవినీతి, స్వార్థం, దోపిడీ, హింస, విధ్వంసం లాంటి చీడపీడల నిర్మూలనలో ప్రతి పౌరుడు పాల్గొనాలి. విద్యార్జనలో భాగస్వాములుగా ఉన్న విద్యార్థులంతా తమ తమ విజ్ఞానాన్ని, వివేకాన్ని, విజ్ఞతను, దక్షతను సామాజిక ప్రగతికి వినియోగించాలి. తమ లక్షణం, లక్ష్యం ఇవి జగతికి వెలుగునిచ్చే సూర్యబింబాలు కావాలి. ఆ దిశగా నేటి విద్యార్థులంతా అడుగేయాలని ఆశిద్దాం.
ఇంతవరకు మీరు విద్యార్థి లక్షణం లక్ష్యం గురించి ఎస్కే షిరిన్ తెలియజేసిన వివరాలు విన్నారు. తరాలు మారుతున్న కొద్దీ సమాజంలో అంతరాలు పెరుగుతున్నాయి. పెద్దల పట్ల, గురువుల పట్ల, విలువల పట్ల చిన్నచూపు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈనాడు తల్లిదండ్రుల పట్ల పిల్లల ప్రవర్తన ఎలా ఉంటున్నదో ఈ లఘు నాటిక విని తెలుసుకుందాం. ఇందులో తల్లిగా మహాలక్ష్మి, కూతురుగా రచన, 10వ తరగతి.
భార్గవి, ఏమైందే ఈ మధ్య ఇంటికి చాలా ఆలస్యంగా వస్తున్నావు? భోజనం సరిగ్గా చేయడం లేదు, ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. ఏమైంది బిడ్డా?
అమ్మ, నన్ను విసిగించకు, పో ఇక్కడి నుంచి.
ఏమైందని అడిగితే విసిగిస్తున్నానంటావేందే? ఏం జరిగింది బిడ్డా?
అబ్బా, పొమ్మన్నానా?
సరే, అలసిపోయి వచ్చావు, కాళ్ళు చేతులు కడుక్కో, ఇంత తిందువు గాని.
నాకు ఆకలిగా లేదు, నువ్వు తినుపో.
అలా అంటావేందే? పొద్దునింత తినిపోయినావు, మధ్యాహ్నం కూడా బాక్స్ తీసుకపోలేదు, మరి ఆకలి లేదంటావేందే? దాబిడ్డే తిందువు గాని. గవని గట్లెందుకు ఎత్తేస్తున్నావు? ఆగో భార్గవి, ఏమైందే? అవని గట్లెందుకు ఎత్తేస్తున్నావు? భార్గవి, ఏమైందే నీకు? పిచ్చి పట్టిందా? ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నిన్నెవరేమన్నారని చదువుకుంటున్నావని కాలేజ్కి పంపిస్తే ఇదేంటే ఇలా తయారవుతున్నావు? కాలేజీలో ఎవరైనా ఏమన్నా అన్నారా? చెప్పే.
ముందు ఇక్కడి నుంచి పో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు.
ఏమిటి ఆ మొండి మాటలు? చదువుకునే పిల్ల తన తల్లితో మాట్లాడే పద్ధతేనా ఇది?
అసలు ఇక్కడి నుంచి పోతావా లేదా?
ఎవరే ఫోన్ చేస్తున్నది? ఎందుకు కట్ చేస్తున్నావు? ఎవరు వాళ్ళు?
ఎవరైతే నీకెందుకు?
నాకెందుకా అంటే అమ్మనే కాదనుకునే స్థాయికి వచ్చినావన్నమాట. ఆ ఫోన్ ఏమిటో? ఈ ప్యాకెట్లు ఏంటివి? ఎవరిచ్చారు నీకు? ఈ కొత్త పాడలవాట్లు నీకెవరు నేర్పారే? ఒక్కగానొక్క కూతురివని, తండ్రి లేని పిల్లవు కదా అని కొంచెం గారభంగా పెంచినందుకు నాకు చక్కగా బుద్ధి చెప్పావే. ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటున్న తల్లిదండ్రుల కళ్ళు కప్పి నీలాంటి ఆడపిల్లల కన్నవారి చేతులారా మోసం చేస్తున్నారు కదే. అసలు మిమ్మల్ని చదివించడమే మాలాంటి తల్లిదండ్రుల తప్పే. కాలేజ్ కని చెప్తారు, ఎక్కడెక్కడ తిరుగుతారు. సరే, నా మాట కాదన్నప్పుడు, నేనంటే నీకు లెక్కలేనప్పుడు నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు బ్రతుకు, కానీ నా ఇంట్లో కాదు. వెళ్ళు.
అమ్మా, నన్ను క్షమించమ్మా, తప్పు నాదే అమ్మా. ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించనమ్మా, నా మాట నమ్ము.
సరే, ఏడవకులే, ముఖం కడుక్కో, ఇంత తిందు గాని.
లఘు నాటిక విన్నారు కదా.
ఒక జాతి అభివృద్ధి, పురోభివృద్ధి ఆ దేశ పౌరుల నడక, నడవడిక, విద్య, విజ్ఞానంపైనే ఆధారపడి ఉంటుంది. సమాజంలోని అన్ని రంగాలకు ఊపిరి లాంటిది విద్యారంగం. మరి నేడు ఆ విద్యారంగం ఎలా ఉందో, ఏమవుతుందో ఒక పాట రూపంలో అందించడానికి సిద్ధంగా ఉన్నారు రిత్వి, జోష్నవి, నిహారిక, ప్రణతి. గీత రచన శ్రీ వర్ధన్. మరి ఆ పాట వినిద్దామా?
మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. జవాబునే వెతకండోయ్, హృదయ భాష పలకండోయ్. జవాబునే వెతకండోయ్, హృదయ భాష పలకండోయ్. విద్యంటే అర్థమేమి, విద్యార్థుల లక్ష్యమేమి? విద్యంటే అర్థమేమి, విద్యార్థుల లక్ష్యమేమి? మనసు లేని లోకంలో జ్ఞానం పరమార్థమేమి? మనసు లేని లోకంలో జ్ఞానం పరమార్థమేమి? మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. కాలమంత మారిపోయి అన్వేషణ అంతరించే. కాలమంత మారిపోయి అన్వేషణ అంతరించే. విలువలేని చదువులనే నిలబెట్టిరి వెలగట్టిరి. విలువలేని చదువులనే నిలబెట్టిరి వెలగట్టిరి. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. ఆట లేదు, పాట లేదు, ఊహ లేదు, సృజన లేదు. ఆట లేదు, పాట లేదు, ఊహ లేదు, సృజన లేదు. మార్కుల ర్యాంకుల కొలతలు పాఠశాల యంత్రశాల. మార్కుల ర్యాంకుల కొలతలు పాఠశాల యంత్రశాల. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న.
మానవతే లోపించిన చదువెందుకు మనిషెందుకు? మానవతే లోపించిన చదువెందుకు మనిషెందుకు? బ్రతుకును చైతన్యంగా మలచలేని కృషి ఎందుకు? బ్రతుకును చైతన్యంగా మలచలేని కృషి ఎందుకు? మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషిని మనిషిని కలిపే విద్య నేడు రావాలోయ్. మనిషిని మనిషిని కలిపే విద్య నేడు రావాలోయ్. జ్ఞానానికి పరమార్థం అనురాగం కావాలోయ్. జ్ఞానానికి పరమార్థం అనురాగం కావాలోయ్. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న. మనిషికి ఒక సూటి ప్రశ్న, లోకానికి లోతు ప్రశ్న.
అదండి పాట. విద్యారంగం విలువల పెంపుదలకు జనజాగృతి అవసరమని చక్కగా తెలియజేశారు కదూ. ఇప్పుడు ఒక దేశ భద్రతకు, అభివృద్ధికి యువశక్తి పునాది రాయి వంటిది. మరి యువత వారి భవిత ఎలా ఉండాలో తెలియజేస్తానంటుంది సాయి చందన, 10వ తరగతి. విందామా?
ఒక జాతి అభివృద్ధికి ఆ దేశంలోని ప్రజల ఐకమత్యమే ఆధారం. నిలిస్తే కలుస్తాం, కలిస్తే గెలుస్తాం. అదే విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. ముఖ్యంగా జాతికి రేపటి రక్షకులుగా, నాయకులుగా ఉండాల్సిన యువకులు జాతీయ భావాల్ని పెంపొందించుకోవాలి. అది జాతీయ సమైక్యతకు ఎంతో ఉపకరిస్తుంది. ఆ భావన, అలాంటి బోధన కుటుంబం, ఆపై విద్యాలయం, ఇంకా కళాశాలల్లోనూ నిరంతరం జరగాలి. జాతి లక్ష్యాలను యువతకు చేరవేస్తూ, యువతీ యువకులల్లో జాతీయ భావాలను, జాతి ఆదర్శాలను యువతకు అందిస్తూ, జాతీయ సమైక్యత, సమగ్రతను కాపాడే విధంగా యువతను తీర్చిదిద్దాల్సిన బాధ్యతను అందరూ తీసుకోవాలి. ఐకమత్యమే ఏ జాతికైనా శ్రీరామ రక్ష. జాతి జనులందరూ ఒక్కటే అని అనుకోవటంలోనే అది దాగి ఉంది. సమాజం కోసం, సమాజ శ్రేయస్సు కోసం పాటుపడడం కన్నా ఒక పౌరసత్వానికి సార్థకత, నిండుదనం ఇంకేముంటుంది? మనకు జన్మనిచ్చిన ఈ భూమి మన కోసం ఎన్ని త్యాగాలు చెయ్యలేదు? ఈ నేలన పండిన ధాన్యం మన ఆకలిని తీర్చటం లేదా?
ఈ ధరణిలో పారే నీరు మన దాహం తీర్చటం లేదా? ఇక్కడి గాలి, చెట్లు, చేమలు, యావత్ ప్రకృతి మన కోసం అణువణువు తపించటం లేదా? మన సర్వతోముఖాభివృద్ధి కోసం మన మాతృభూమి ఎంత ఖర్చు చేయటం లేదు? మరి మన జాతి జీవనం హరితవర్ణంతో శోభించేందుకు మనం సహకరించకూడదా? మన దేశ పౌరులు అమానుషంగా అవినీతితో, బాధ్యతారహిత్యంతో మనుగడ సాధించినట్లయితే అవి మన జాతి పురోభివృద్ధికి పునాదులు కావు, వినాశనానికి విత్తనాలు మాత్రమే అవుతాయి. అందుకే మనమంతా బాధ్యత కలిగిన పౌరులుగా సంఘ శ్రేయస్సుకు పాటుపడుదాం.
విన్నారు కదా యువత వారి భవిత ఎలా ఉండాలో. ఇప్పుడు బావా మర్దళ్ళ బంధం గురించి ఒక జానపద గేయం విందాం. ఆలాపిస్తున్నవారు ఆర్ మహాలక్ష్మి, 10వ తరగతి. రచన శ్రీ వర్ధన్.
బావా రావా నువ్వు ఎద్దుల బండెక్కి, పనిచేసే యాల దాటి బారెడు పొద్దెక్కి. బావా రావా నువ్వు ఎద్దుల బండెక్కి, పనిచేసి యాల దాటి బారెడు పొద్దెక్కి. కలుపు తీయబోవాలే మందు జల్లి రావాలే బావో, కలుపు తీయబోవాలే మందు జల్లి రావాలే. ఎక్కడి పనులక్కడే వదిలేసి పోతివి, ఎక్కడి పనులక్కడే వదిలేసి పోతివి. బావా రావా నువ్వు ఎద్దుల బండెక్కి, పనిచేసే యాల దాటి బారెడు పొద్దెక్కి. ఊరంతా నిద్రలేసి పొలం పనులకెళ్ళిపాయే, ఆవు గేదె లేగదూడ మేత కోసం వెళ్ళిపాయే. ఊరంతా నిద్రలేసి పొలం పనులకెళ్ళిపాయే, ఆవు గేదె లేగదూడ మేత కోసం వెళ్ళిపాయే. వంట చేసి కూసుంటి నీకోసం చూస్తుంటి బాబో, వంట చేసి కూసుంటి నీకోసం చూస్తుంటి. యాల దాటి పొలం పోతే ఊరంతా నవ్వుతారు. బావా రావా నువ్వు ఎద్దుల బండెక్కి, పని చేసే యాల దాటి బారెడు పొద్దెక్కి. పిట్టెల కావలి కోసం మక్క తోటకెళితే కోతి బావ నన్ను చూసి కొంటె నవ్వు నవ్వింది. పిట్టెల కావలి కోసం మక్క తోటకెళితే కోతి బావ నన్ను చూసి కొంటె నవ్వు నవ్వింది. బావో గుండె నిండా గుబులాయే పానమేమో జారిపాయే, గుండె నిండా గుబులాయే పానమేమో జారిపాయే. యాల దాటి పొలం పోతే ఊరంతా నవ్వుతారు.
గుండె నిండా గుబులాయే పానమేమో జారిపాయే, గుండె నిండా గుబులాయే పానమేమో జారిపాయే. యాల దాటి పొలం పోతే, యాల దాటి పొలం పోతే ఊరంతా నవ్వుతారు బావో. బావా రావా నువ్వు ఎద్దుల బండెక్కి, పని చేసే యాల దాటే బారెడు పొద్దెక్కి. బావా రావా నువ్వు ఎద్దుల బండెక్కి, పని చేసే యాల దాటే బారెడు పొద్దెక్కి.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు సామాజిక జీవన విధానం గురించి పి రుచిత 10వ తరగతి తెలియజేసే వివరాలు విందాం.
సమాజంలోని వ్యక్తులందరూ ఒకరికొకరు సాయపడితే గాని ఆరోగ్యవంతమైన, ఆదర్శవంతమైన సమాజం రూపుదిద్దుకోదు. ఏ వ్యక్తి ఒంటరిగా బ్రతికేయలేడు. వ్యక్తుల సమూహమే కదా సమాజం అంటే. సామాజిక జీవనం సవ్యంగా సాగాలంటే ప్రతి వ్యక్తి తోడ్పాటు అందుకు అవసరం. సామాజిక సుఖజీవనం కోసం ఎప్పటికప్పుడు సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ ముందుకు సాగుతున్నప్పటికీ నేటికి ఇంకెన్నో జాతి ప్రగతికి అవరోధాలుగా నిలుస్తున్నాయి. సమాజం మనకేం చేస్తుంది అనే ఆలోచన గాని సమాజానికి మనమేమి చేస్తున్నాము అని మనం ఆలోచించుకోవడం లేదు. మన పరిచితులు మనకు ప్రత్యక్షంగా, మన అపరిచితులు మనకు పరోక్షంగా మన వ్యక్తిగత అభివృద్ధికి కారకులు, ప్రేరకులు. అంటే మన అభివృద్ధికి మన సమాజం సహకరిస్తున్నట్టే కదా. మనం అంటేనే సమాజం, సమాజం అంటేనే మనం. మనం బాగుండాలి అంటే మన ఇరుగు పొరుగు బాగుండాలి. అందుకే ప్రతి వ్యక్తి పరస్పర సహకార భావంతోనే మనుగడ సాగించాలి. సమాజం అభివృద్ధి చెందడానికి, బాగుపడడానికి కేవలం చట్టాలు, పరిపాలన విధానాలు ఉంటే మాత్రమే సరిపోవు. వాటిని పాటించి అమలు చేసే పౌరులు కావాలి. అందుకే వ్యక్తిగత ప్రయోజనంతో పాటు సామాజిక ప్రయోజనం కూడా ముఖ్యమే అనే ఆలోచన విధానం మన నినాదం కావాలి. ప్రజల ప్రతి అడుగు తమ వ్యక్తిగతం కోసమే కాకుండా జాతి హితం కోసం, జగతి హితం కోసం అని భావించినప్పుడే అందరి కలలు నెరవేరుతాయి. ఆ దిశగా అందరం అడుగేద్దాం.
విన్నారు కదండి సామాజిక జీవన విధానం గురించి. ఆధునిక కాలంలో సాంకేతికత పెరుగుతున్న కొద్దీ నైతికత అంతరించిపోతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ అంశం గురించి ఒక జాగృతి గీతం విందాం. వినిపిస్తున్న వారు నవ్యశ్రీ, మధుమతి, కుష్మ, 10వ తరగతి. రచన శ్రీవర్ధన్.
ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ? ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ? అడుగడుగునా అవినీతి పెరిగే, అంతులేని దోపిడి పెరిగే. అడుగడుగునా అవినీతి పెరిగే, అంతులేని దోపిడి పెరిగే. రక్షణ లేని జీవితమాయే, భక్షణ పెరిగిన సమాజమాయే, భక్షణ పెరిగిన సమాజమాయే. ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ, ఏమిటి దోపిడీ? జ్ఞానం పెరిగిన మానవులే పశువుల్లాగా మారుతున్నారు. జ్ఞానం పెరిగిన మానవులే పశువుల్లాగా మారుతున్నారు. డబ్బు చుట్టే ప్రపంచమంతా ప్రదక్షిణాలు చేస్తున్నది, ప్రదక్షిణాలు చేస్తున్నది. ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ? విద్యార్థులు విద్యను నేర్వరైరి, సంస్కారము విలువలు ఎరుగరైరి. విద్యార్థులు విద్యను నేర్వరైరి, సంస్కారం విలువలు ఎరుగరైరి. గురువంటేనే గురి లేదు, బడి అంటే మరి భక్తి లేదు, బడి అంటే మరి భక్తి లేదు. ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ? సాంకేతికత పెరిగిన కొద్దీ మనిషి బుద్ధి చెడు దారి పట్టినది. సాంకేతికత పెరిగిన కొద్దీ మనిషి బుద్ధి చెడు దారి పట్టినది. మనిషిని మనిషే వంచన చేసే నేరాలెన్నో నేర్చుకున్నాడు, నేరాలెన్నో నేర్చుకున్నాడు. ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ, ఏమిటి మాయా, ఏమిటి మోసం, ఏమిటి వంచన, ఏమిటి దోపిడీ, ఏమిటి దోపిడీ.
జాగృతి గీతం విన్నారు కదా. మరి మనిషి మనిషిగా బ్రతికే రోజు రావాలని కోరుకుందాం. ఇంతవరకు మీరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మాక్లూర్ బాలికలు సమర్పించిన కదంబ కార్యక్రమం విన్నారు. నిర్వహణ శ్రీ డి శ్రీహరి గారు, వ్యాఖ్యానం ఎస్కే షిరిన్, 10వ తరగతి.